పాలమూరు టైగర్ సత్యమన్న, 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 జోహార్ సత్యమన్న, సత్యమన్న, జోహార్ సత్యమన్న, సత్యమన్న.
సత్యమన్న, సత్యమన్న, పాలమూరు టైగర్ సత్యమన్న, జోహార్ ఎర్ర సత్యమన్న, జోహార్ ఎర్ర సత్యమన్న.
ఇటువంటి జన్మ కొంతమంది మాత్రమే ఎదుగుతారు. నాకు తెలిసి సత్యమన్న లాంటి వాళ్ళు మళ్ళీ పుట్టరు. ఒక ధైర్యశాలి, ఆపదలో ఉన్న వ్యక్తి తన చెంతకు చేరితే, అనా నాకు ఈ ఆపద ఉంది అంటే అవతల పక్క ఎంత పెద్ద ఇష్యూ అయినా భుజ స్కంధాల మీద వేసుకొని తనని శరణు కోరినోన్ని బతికించాలనేటువంటి తత్వం ఉన్న వ్యక్తులు చాలా అరుదు ఈ రోజులల్లో. మేము కూడా ఇంటర్మీడియట్ ఇక్కడ చేశా. సత్యమన్న గురించి ఆయన చూసే సందర్భం, మాట్లాడిన సందర్భం, ఆయన ఉన్నాడు అంటే కర్ణునికి కవచ కుండలాలు ఉన్నట్టు, ఆయన ఉన్నాడంటే బడుగు వర్గాలకన్నిటికి కూడా తోడున్నట్టు, ఆయన పరిచయం ఉన్నా లేకపోయినా, ఆయనతో మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయన ఉన్నాడు అంటే ఒక ఏనుగంత బలంతో పనిచేసేటువంటి సందర్భాలు నేను చాలా సందర్భాలు చూశా. అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవడం చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా ఆయన ఆశయ సాధన, ఆపదలో ఉన్న వ్యక్తి నీ చెంతకు చేరినప్పుడు ఎటువంటి సందర్భమైనా ఆయన కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది అనేటువంటి వ్యక్తి ఆ పురాణంలో చదివాం, కానీ ప్రాక్టికల్గా మన మధ్యలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఈ స్థాయిలో ఉమ్మడి రాష్ట్రం, ఆ రోజు ఆంధ్రప్రదేశ్ కాదు, ఇంకా ఇతర పక్కల కొంత కర్ణాటక, కొంత మహారాష్ట్రలో కూడా ఎర్ర సత్యం అన్న పేరు చెప్పుకొని బతికిన వాళ్ళని చాలా మందిని చూశాను నేను. వాస్తవం కూడా ఆ రోజుల్లో అనిపించేది సత్యమన్నలాగా జీవనం గడిపియాలని. ఆ రోజు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్న ఆయనలాంటి ధైర్యము రాదు ఇంకెవరికని మాత్రం నిర్ధారణ చేస్తా ఉన్నా. సత్యమన్న సత్యమన్ననే. నిజంగా కూడా ఆయన ఆశయ సాధన, ఆయన వెన్నంటి ఉండేటువంటి వర్గాలు, నిమ్న జాతులు, బీద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పడే తపన నిజంగా కూడా మనం నిజంగా ఆయనకు నివాళులు అర్పించాలంటే మనమందరం కూడా చేతనైనంత వరకు మనని సహాయం కోరి వచ్చిన వ్యక్తికి వెన్నంటూ ఉండి నేనున్నా నీకెందుకనే ధైర్యం ఇచ్చి ఆ ధైర్యంతో ఆయన జీవితం గడుపుతూ ఉంటే నిజంగా కూడా సత్యమన్న బతికి ఉన్నాడు అనేటువంటి మాట మనం ఒకసారి ప్రూవ్ చేయొచ్చు అన్నమాట మీ అందరికీ తెలియజేస్తూ.